లైవ్లో ఉన్న వాళ్ళకైతే ఒక కామెంట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నా అండి. కనుమ శుభాకాంక్షలు. కనుమ రోజు కూడా మనం అన్నదానం చేసి వచ్చినాము. చిన్న క్లిప్ ఏదో పెట్టినట్టున్న ఒక షార్ట్లో మాత్రము కామెంట్ అయితే చేయండి. ఆమెని ఈమె ఒకటేనా అనుకుంటున్నారు. అసలు స్క్రీన్ మీద నేను ఒక ఫోటో ఇచ్చాను, అది కనబడుతుందా లేదో చెప్పండి. ఎందుకంటే స్క్రీన్ మీద ఫొటోస్ వస్తున్నాయి అంటే. హాయ్ అండి, హాయ్ అండి, హలో బండారి బాలు గారు హాయ్ అండి. కనుమ శుభాకాంక్షలు మీకు. మన అన్నదానం ఫొటోస్ అండి ఆ వెనుకున్నవి. నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి. 13 మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు. ఒక లైక్ కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అయ్యో అయ్యో, చాలా thank you అండి. అన్నదానం చేస్తుంటాను కదా, అందరికీ అమ్మలాగా ఆహారం ఇస్తుంటాను. వెంకటేష్ ముదిరాజు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, హ్యాపీ కనుమ అండి మీకు. Thank you అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే ఇవ్వండి. లైక్ కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇది పెడదాం, అదేదో బాగాలేదు. హాయ్ అండి. నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది మన LAXMI GURUDAKSHINA ఛానల్లో. అన్నదానం చేసిన వీడియోస్ అవి. మీ videos super nice beautiful aunty. Thank you, thank you. Tipparthi Badugu me video super. Okay, తిన్నావా? ఏం కర్రీ? తిన్నాము. పప్పుచారు, పప్పు. ఇంకా ఈరోజు ఒక డోనర్ అయితే కొంచెం భోజనం కూడా పంపించారు. మహేంద్ర గారు హాయ్ అండి. హాయ్ అక్క. హరి కరుకాల తమ్ముడు హాయ్, గుడ్ ఈవినింగ్. తిన్నావా? భోజనం అయిందా? నేనైతే అన్నదానం చేసి వచ్చిన. కొంచెం టైం ఉంది, ఈ టైంలో మనోళ్ళని పలకరించుకుందాము, ఇంకా నా గోస చెప్పుకుందామని అయితే లైవ్ పెట్టాను.
Thank you అండి. 24 మెంబర్స్, 23 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. లైక్ అయితే 4 లైక్స్ ఇచ్చారు. లైక్ ఇవ్వండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నిత్యాన్నదానం వీడియోస్ ఉంటాయని ఎవ్వరు కూడా వీడియోలని అవాయిడ్ చేయకండి. మీ విలువైన సమయాన్ని వెచ్చించి తప్పకుండా చూడండి. బ్యాక్ చాలా వీడియోస్ ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే అన్నదానాలకే ఎక్కువ అవసరం ఉంది కాబట్టి నేను టైం ఇవ్వలేకపోతున్నా వీడియోస్ పెట్టడం కోసము. తప్పకుండా మీరు అందరూ చూడండి. మీ విలువైన సమయాన్ని వ్యర్థం కాకుండాట్లుగా ఒక్కరికి భోజనం వచ్చేంత వరకైనా మీరు హెల్ప్ చేయండి. హెల్ప్ అంటే వీడియోస్ చూసే లైక్ ఇవ్వండి ప్రతి ఒక్కరు కూడా. చాలా చాలా thank you అండి. అంటే కష్టపడితే ప్రతిఫలం వస్తుంది అన్నట్లు నేను అక్కడ అన్నదానం చేస్తున్నది లోకల్లో దాతలు చూసి హెల్ప్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మీరు లైవ్ నుంచి కానీ షార్ట్స్ నుంచి కానీ చూస్తున్నారు, వీడియోస్ కూడా చూస్తున్నారు. చాలా thank you. మనకు దాతలు కూడా యూట్యూబ్ నుంచి ఒకరిద్దరు మొదలయ్యారు. ఒక్కరిద్దరు కాదు, ఈ నెలలో ఇద్దరు హెల్ప్ చేశారు యూట్యూబ్ షార్ట్స్ చూసి. ఇంకా కాల్స్ కూడా చేస్తున్నారు. తప్పకుండా మీ జీవితాల్లో మంచి జరగాలి. ఆ జరిగిన మంచికి మీరు హెల్ప్ చేసేంత శక్తి సామర్థ్యం రావాలని అయితే కోరుకుంటున్నాను అండి. తప్పకుండా మీ అందరికీ ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉంటాయి. ప్రతిరోజు మా నిత్యాన్నదానంలో నాకు లోకల్లో సహాయం చేసే దాతలు ఎల్లవేళలా చల్లగుండాలని కోరుకుంటా. అలాగనే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సకల సంతోషాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరందరూ కూడా వీడియోస్ చూసి లైక్, కామెంట్ చేస్తూ తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనకు నిత్యాన్నదానంలో ప్రతిరోజు ఒక 100 మందికి భోజనం అయితే అవసరం ఉంటుంది. 100 మందికి భోజనం ఇచ్చే దాంట్లో 10 మంది నుంచి కనీసం ఒక్కరిద్దరు కూడా హెల్ప్ చేయొచ్చండి. మీ వంతు సహాయం అందించాలని కూడా ఈ లైవ్ త్రూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. నేను షార్ట్స్ పెట్టిన ప్రతి చోట కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. వీడియోస్ కింద కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోస్ కూడా ఫాలోఅప్ చేయండి. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేస్తే మీ వంతు హెల్ప్ ఏదో ఒక రకంగా మన